అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీరు ప్రతిరోజు లేచిన తర్వాత ఈ మూడు మాటలనైతే చెప్పి చూడండి. అసలు చెప్పుకున్న వెంటనే అంటే ఆ రోజు నుంచి మీరు ఫలితాన్ని అయితే చూస్తారు, మీ జీవితంలో జరిగే మార్పులను కూడా చూస్తారనమాట. ఈ మూడు మాటలు మీరు ప్రతిరోజు చెప్పుకోవడం వల్ల మీకు ఊహించని ధనలాభం కలుగుతుంది. మీ వ్యాపారాల్లో కానీ లేదంటే మీ బిజినెస్లో కానీ చాలా మంచిగా మీరు ముందంజలో ఉండగలరు అనమాట. ఇంకా మీ మీరు చేసే జాబ్లో కానీ వచ్చే ఏదైనా స్ట్రెస్ ఫీలింగ్స్ ఉన్నా, లేదా ఏదైనా చిన్న చిన్న కొలీగ్స్ వల్ల ఏదైనా ప్రాబ్లమ్స్ రావడము, లేదా బాస్తో ఏదైనా కొంచెం అనేది ఇష్యూ రావడం, ఇట్లా ఏదో ఒకటి ఉంది, వెళ్తే ఏదైనా అంటారేమో అని చెప్పి ప్రతిరోజు భయపడుతూ వెళ్ళేవాళ్ళు, స్కూల్కి భయపడుతూ వెళ్ళేవాళ్ళు, కాలేజెస్కి భయపడుతూ వెళ్ళేవాళ్ళు, జాబ్స్ కానీ ఇట్లా వాళ్ళ వాళ్ళ టెన్షన్స్ వాళ్ళ స్ట్రెస్ ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుందన్నమాట. ఇప్పుడు కాలేజ్ అనుకోండి, లెక్చరర్స్తో ఏదైనా ఎగ్జామ్ రాయలేదని కాను, లేదంటే ఫ్రెండ్స్తో ఏదైనా ఇష్యూ అయ్యో ఇట్లా ఉంటుంది. ఇంకొంతమంది జాబ్ చేసే వాళ్ళకి కొలీగ్స్తోనో లేదంటే బాస్తోనో ఆఫీస్ టెన్షన్స్, వర్క్ టెన్షన్స్, ఇలా ఎన్నో ఒక్కొక్కరికి ఒక్కో టెన్షన్ ఉంటుంది. మీ ఆ టెన్షన్స్ అన్నిటి నుంచి మీరు బయటికి రావాలి అన్నా, మీకున్న ఆదాయం అనేది పెరగాలి అనుకున్నా, డబ్బు ఖర్చులు తగ్గి ఆదాయం పెరగాలి అనుకుంటున్నప్పుడు ఈ మూడు మాటల్ని మీరు ప్రతిరోజు కనుక చెప్పుకుంటూ ఉన్నట్లయితే, అంటే మీరు ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు ఖాళీగా కూర్చొని కొంతమంది ఫోన్ చూస్తూ ఉంటారు కదండి, అలాంటి సమయంలో కూడా ఒక ఐదు నిమిషాలు అనేది మీకోసంగా కేటాయించుకొని, ఐదు నిమిషాలైనా సరే రెండు నిమిషాలైనా సరే టైమర్ అనేది ఆన్ చేసుకొని చెప్పుకున్న ఆ రెండు నిమిషాలైనా సరే ప్రశాంతంగా చెప్పుకోండి చాలు. ఐదు నిమిషాలంటే ఐదు నిమిషాలు పట్టుబట్టి చెప్పాల్సిన అవసరం లేదండి, రెండు నిమిషాలే మనస్ఫూర్తిగా చెప్పుకోండి. ఖచ్చితంగా మీకు వెయ్యి రెట్లు ఫలితం అయితే ఉంటుంది. ఆ రోజు నుంచి మీరు ఈ రోజు చెప్పుకున్నారా, ఖచ్చితంగా ఈ రోజు నుంచి మీ జీవితంలో మార్పు అనేది కలుగుతుంది. మీ కుటుంబంలో ఏదైనా కలహాలున్నా, లేదంటే అనారోగ్య సమస్యలున్నా, భార్యాభర్తల మధ్య అసలు సఖ్యత లేకపోవడము, ఏదో ఒకటి చీటికి మాటికి భార్య భర్తను తిట్టడము, లేదంటే భర్త భార్యను తిట్టడము, ఇలా చిన్న చిన్న విషయాలకు మనస్పర్ధలు రావడము, ఒకరినొకరు అర్థం చేసుకోకపోవడము, లేదా పిల్లల మాట వినకపోవడము, పిల్లలు చెడు చెడు వ్యసనాలకు బానిస అవుతున్నారని చెప్పి ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది కదండి. వాటన్నిటి నుంచి కూడా ఈ ఒక్క పదం అనేది మీకు ఎంతో రిలీఫ్నిస్తుంది. వీటన్నిటికన్నా సరే ముఖ్యంగా డబ్బు పరంగా మీకు ఏదైనా సరే ఈ మంత్రం చాలా మంచిగా ఉంటుందన్నమాట. ఫస్ట్ అని చెప్పుకోవచ్చు ఈ మంత్రము డబ్బు పరంగా. కానీ డబ్బు పరంగాకే ఎక్కువ ప్రియారిటీ ఉంటుంది ఈ మంత్రానికి. మీరు ఏదైనా అప్పులు తీర్చాలనుకున్నా, లోన్ అనేది పెట్టాము అది శాంక్షన్ అవ్వాలి అనుకుంటున్నా, లేదంటే మేము ఆ ఫ్లాట్ అమ్మాలి అనుకుంటున్నాం, లేదంటే మేము కొనుక్కోవాలి అనుకుంటున్నాం, మాకు డబ్బు అడ్జస్ట్ అవ్వాలి, మాకు ఉన్న అప్పులన్నీ తీరిపోవాలి, మేము ఎన్ని చేసినా సరే ఆదాయం అనేది వస్తుంది కానీ డబ్బు అనేది నీరులా ఖర్చు అయిపోతుంది, ఏం చేయాలి, అసలు ఏం చేస్తే మా అనవసర ఖర్చులు తీరుతాయి, ఏం చేస్తే మా డబ్బు అనేది రెట్టింపు అవుతుంది, ఏం చేస్తే మా అప్పులన్నీ తీరిపోయి మేము సంతోషంగా ఉండగలము అని చెప్పి ఎన్నో టెన్షన్స్ అయితే ఎన్నో ఉంటాయన్నమాట. అవన్నీ తీరిపోవాలి, మీరు సంతోషంగా ఉండాలి, మీ కుటుంబంతో చాలా ప్రశాంతంగా ఉండాలి అనుకుంటున్నప్పుడు ఈ మంత్రాన్ని, సారీ అండి, ఈ మాటని మీరు మూడు సార్లు, అంటే ఈ మూడు మాటల్ని మీరు ప్రతిరోజు చెప్పుకోవాలి. అది ఏంటి అంటే ధన్ ధాయ్ దమ్, ధన్ ధాయ్ దమ్, ధన్ దాయ్ దమ్, ధన్ దాయ్ దమ్, ధన్ దాయ్ దమ్. చూసారు కదండి, ఈ ధన్ దాయ్ దమ్ అన్న ఈ మూడు మాటలు మీరు ప్రతిరోజు ఎప్పుడైనా సరే పొద్దున లేవగానే పూజ చేసేప్పుడు కానీ, లేదంటే సాయంత్రం పూజ చేసేప్పుడు కానీ, లేదా ఆఫీస్ టైమింగ్స్లో లంచ్ బ్రేక్స్లో కానీ, లేదంటే టీ బ్రేక్లో కానీ చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా సరే ఈ మూడు మాటలు మీరు చెప్పుకోండి అనమాట. ఖచ్చితంగా మీరు కోరుకున్నంత ధనం అయితే మిమ్మల్ని వచ్చి చేరుతుంది. మరి కింద కదీశ్వరాయ అన్న మంత్రాన్ని రాశారు, అది ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, అసలు ఎందుకు అని చెప్పి డౌట్ అనేది మీకు వచ్చి ఉంటుంది కదా. కదీశ్వరాయ అన్న మంత్రాన్ని చెప్పుకున్నప్పుడు మీరు ఏదైనా పని మీద వెళ్తున్నప్పుడు ఆ పనిలో మీరు సక్సెస్ సాధించాలి, లేదంటే బయటికి వెళ్ళినప్పుడు మీకు అనుకూలంగా ఉండాలి, బయటికి వెళ్తే రోజు ఏదో ఒక టెన్షన్ ఇట్లా కాకుండా మేము వెళ్ళే పనిలో మాకు మంచిగా విజయం రావాలి, మా పనులన్నీ సవ్యంగా పూర్తవ్వాలి, మాకు అన్నీ అనుకూలంగా ఉండాలి, బయట వెళ్తేనే గొడవలు జరుగుతున్నాయి అట్లా కాకుండా సవ్యంగా జరిగి మేము క్షేమంగా ఇంటికి రావాలి, ప్రశాంతంగా ఉండగలగాలి అని చెప్పి ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు అనమాట. సింపుల్గా చెప్పాలి అంటే మీరు ఏదైనా ఇంపార్టెంట్ పని మీద బయటికి వెళ్ళినప్పుడు అది సక్సెస్ అవ్వాలి, ఎలాంటి అడ్డంకులు లేకుండా ఉండాలంటే కదీశ్వరాయ్ అనుకుంటూ మీరు వెళ్ళినా లేదా ఇంట్లో కూర్చొని చెప్పుకున్నా సరే ఖచ్చితంగా మీరు వెళ్ళే పని ఏదైనా సరే అందులో సక్సెస్ సాధించే వస్తారు, విజయం అనేది వస్తుంది, గెలుపుని సాధించుకొని ఇంటికి వస్తారనమాట. లేదా ఆ పనిని ముగించుకొని మీరు ఇంటికైతే వస్తారు. ఇది అక్షర సత్యం అండి. ఎందుకంటే కొంతమంది బయటకు వెళ్తున్నారంటే ఆ వర్క్ టెన్షన్స్లో లేదా ఆ పని మీద గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ టెన్షన్లో వాళ్ళు ఏం చేస్తున్నారో అర్థం కాకుండా పోతుంటుంది. అట్లాంటప్పుడు కూడా మనం ఆ పని మీద కాన్సన్ట్రేషన్ అనేది చేయలేకపోతుంటాం అన్నమాట. నేను ఇచ్చే ఒక చిన్న సజెషన్ ఏంటి అంటే, ఏ పనైనా చేసే ముందు మీ భయాన్ని వదిలిపెట్టి ధైర్యంగా ఉండండి. ఎవరు ఎన్ని చెప్పినా సరే నేను సాధించగలను అన్న ఒక్క ధైర్యాన్ని మీ మనసులో నాటుకున్నట్లయితే మీరు వెళ్ళే పని ఎంత కష్టమైనా సరే మీరు సులువుగా దాన్ని దాటేయగలరు అన్నమాట. ఇది నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను, ఇది జరిగే తీరుతుంది. ట్రై చేసి చూడండి. నమ్మకంతో మనం ఏదైనా ప్రయత్నించాలైనా కానీ ఖచ్చితంగా మనకు రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.